హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు పచ్చళ్ళు వడియాలు పట్టుకునే టైం కదండి ఇది సీజన్లో. కాబట్టి ఈరోజు నేను మీకు చల్ల మిరపకాయలను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చల్ల మిరపకాయలని నేను చాలా సింపుల్గా చేసి చూపించానండి. ఫస్ట్ టైం చేసేవారైనా ఈ వీడియోని పూర్తిగా చూసి ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ challa mirapakayalu చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
చల్లమిరపకాయలు తయారు చేసుకోవడం కోసం 1 కేజీ మిరపకాయలు తీసుకున్నానండి. మిరపకాయలు ఈ విధంగా లావుగా ఉండాలండి. ఇలా లావుగా ఉంటే టేస్ట్గా ఉంటాయి. ఈ మిరపకాయల్ని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకోవాలండి. ఒక క్లాత్ మీద వేసుకుని ఈ విధంగా ఆరబెట్టుకోవడం వల్ల ఈ తడంతా ఆరిపోతే మంచిగా వస్తాయండి. నేనైతే కడిగేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మజ్జిగ మిరపకాయలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ మిరగాయల్ని ఈ విధంగా నైఫ్తో ఇలా పెట్టుకోవాలండి, నాటు పెట్టుకోవాలి. మరీ చివరికి పెట్టకూడదండి. చివరి పెట్టుకోవడం వల్ల గింజలన్నీ బయటకు వచ్చేస్తే టేస్ట్ ఉండదు, ఇంకేమి మిరగాయ అంతా విడిపోయినట్టు అయిపోతుందండి. కాబట్టి ప్రతి మిరగాయకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం మిరగాయలన్నిటికీ ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు చల్లమిరపకాయలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చల్లమిరపకాయలు ఊరబెట్టుకోవడానికి ఈ విధంగా గాజు సీసా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకోవాలండి. స్టీల్ కానీ అల్యూమినియం కానీ వాడకూడదు. అవి వాడడం వల్ల మిర్చి పాడైపోతాయి. ఇప్పుడు ఇలా నేను ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు 1 లీటర్ పెరుగుని తోడు పెట్టుకున్నానండి. మజ్జిగ కింద తోడు పెట్టుకున్నాను. కేజీ మిరపకాయలకి లీటర్ పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెరుగుని డబ్బాలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా హ్యాండ్ బ్లెండర్తో కానీ లేకపోతే మిక్సీ జార్లో కానీ వేసుకుని మజ్జిగని ఈ విధంగా చిలుక్కోవాలండి. ఈ విధంగా పెరుగు మొత్తాన్ని చిలికిన తర్వాత దీంట్లో వాటర్ వేసుకోవాలండి. నేను ఏ బౌల్తో అయితే పెరుగు తీసుకున్నానో అదే బౌల్లో కొంచెం తక్కువగా వాటర్ వేసుకుంటున్నాను. ఈ చల్ల మరీ చిక్కగానే ఉండకూడదు, మరీ పలచగానే ఉండకూడదండి. ఈ విధంగా మళ్ళీ మొత్తం ఇదంతా ఒకసారి కలిపి ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఈ కప్పులో సగానికి తీసుకుని వేస్తున్నాను. మీరు టేస్ట్ చూసుకోండి, సరిపడా ఉప్పు వేసుకోండి. కళ్ళుప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. చల్లమిరపకాయలకి పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుందండి. కానీ నేను కమ్మటి పెరుగు తీసుకున్నాను, అందుకని చెప్పేసి పెరుగు పులవడం కోసం ఒక పెద్ద నిమ్మకాయని ఈ విధంగా రసం తీసుకుని పోసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు, నిమ్మరసం, పసుపు మొత్తం కలిసేలాగా చేతితో కలుపుకోవాలి. ఉప్పు మొత్తం కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కనుక ఈ టైంలో వేసుకోవాలి. మొత్తం కలిపాను కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఘాట్లు పెట్టుకుని ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. చల్లలో మిరపకాయలు వేసిన రోజు నుంచి మూడో రోజు వరకు అలానే ఉంచి ఊరబెట్టుకోవాలండి.
ఇదిగోండి, ఈ విధంగా మొత్తం పైకి కిందకి ఈ విధంగా కలుపుకోవాలి.
ఇదిగోండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ డబ్బాకి మూత పెట్టేసుకుని ఇదిగోండి, చల్లలో మిరపకాయలు వేసిన రోజు నుంచి మూడో రోజు వరకు అలానే ఉంచి ఊరబెట్టుకోవాలండి. నేనైతే అలానే ఊరబెట్టుకున్నాను. ఇది మూడో రోజు అండి. ఇప్పుడు మిరపకాయలు ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇదిగోండి, చూసారు కదండి, 3 రోజులకి ఈ విధంగా మిరపకాయలు కలర్ మారినాయి కదా, బాగా ఊరినాయండి మజ్జిగలో. ఇదిగోండి, ఇప్పుడు చల్లలో ఉన్న ఈ మిరపకాయలు తీసుకుని ఇలా చల్లంతా పోయేంత వరకు ఇలా ఉంచుకోవాలండి కొంతసేపు. తర్వాత ఇలా ఒక పెద్ద బేషన్ లాంటిది, ప్లేట్ లాంటిది తీసుకుని దాంట్లో వేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం మిరపకాయలన్నీ తీసి ఈ విధంగా ప్లేట్లో వేసుకున్నాను. ఈ చల్లని పాడబోయకూడదండి. ఇవి ఈ రోజంతా ఆరిన తర్వాత మళ్ళీ చల్లలోనే వేసుకోవాలి. ఇవాళ కూడా, ఇవాళ నైట్ అంతా కూడా చల్లలోనే ఊరాలి ఇవి. నేను మళ్ళీ మీకు ఈవినింగ్ చూపిస్తాను. ఇప్పుడు ఈ మిరపకాయలను తీసుకెళ్ళి ఎండలో ఏ విధంగా ఆరబెట్టుకోవాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా కాటన్ క్లాత్ ఒకటి తీసుకుని దానిపైన ఆరబెట్టుకోవాలండి మిరపకాయల్ని. ఇలా విడివిడిగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మిరపకాయలన్నింటినీ ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం సాయంత్రం వరకు ఆరిన తర్వాత వీటిని తీసుకుని మళ్ళీ మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్న చల్లలో వేసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను నేను, ఎలా వేసుకోవాలో ఎలా ఆరినాయో చూపిస్తాను.
ఇదిగోండి, ఉదయం నుంచి ఎండలో పెట్టి ఉంచాను కదా చల్లమిరపకాయల్ని. ఇదిగోండి, ఈ విధంగా ఆరినాయి. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదండి. వీటిని ఉదయం తీసుకున్న చల్లలోనే మళ్ళీ తిరిగి వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మిరపకాయలని నేను చల్లలో వేస్తున్నాను. ఇప్పుడు నైట్ అంతా మళ్ళీ చల్లని పీల్చుకుంటాయి మిరపకాయలు.
వీటిని మళ్ళీ మొత్తం ములిగేలా పెట్టుకోవాలండి. ఇలా 3 డేస్ వరకు చేసుకోవాలి. రేపు ఉదయం మళ్ళీ మీకు నేను ఇవి ఎలా ఉన్నాయో మిరపకాయలు చూపించి ఎండబెట్టి చూపిస్తానండి. మూత పెట్టేసుకుని డబ్బాకి నైట్ అంతా మళ్ళీ ఊరబెట్టుకోవాలి. మిరపకాయలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఇదిగోండి, చూసారు కదండి, బాగా ఊరాయి. ఇప్పుడు వీటిని ఆరబెట్టుకోవడం కోసం ప్లేట్లోకి తీసుకోవాలి. ఈవినింగ్ దాకా ఆరబెట్టానండి ఎండలో. ఇదిగోండి, ఈ కలర్లో వచ్చాయి. ఈరోజు కూడా ఎండిన తర్వాత ఈ కలర్లో వచ్చాయి. ఇప్పుడు వీటిని కూడా చల్లలో వేసేసుకోవాలండి. చూడండి, వీటిని కూడా నేను చల్లలో ఎలా వేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ రోజుకి సెకండ్ రోజుకి తెలుస్తున్నాయి కదండి కాయలు తేడా, డిఫరెన్స్. ఇప్పుడు వీటిని మొత్తం ములిగేలాగా కలుపుకోవాలండి. ఇంక ఇవాళ ఆరితే ఇంకా డైలీ ఆరబెట్టుకోవడమేనండి. మళ్ళీ మనం చల్లలో ఇంక వేసుకోక్కర్లేదు. మూడో రోజు ఉదయం ఆరబెట్టుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ చల్లలో వేయకుండా చల్లని పాడబోసేసాం కదండి. ఇప్పుడు ఇంకా నాలుగో రోజు నుంచి ఒక 3 రోజులు ఆరబెట్టుకుంటే ఈ విధంగా మంచిగా ఆరాలండి. చూసారు కదా ఎంత బాగా సౌండ్ వస్తున్నాయో. ఇప్పుడు వీటిని ఏ విధంగా వేయించుకోవాలో, వేయించుకున్న తర్వాత ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, బాగా ఆరిన మిరపకాయలను ఏ విధంగా వేయించుకోవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా మరగాలి. ఆయిల్ మరగకుండా మిరపకాయలు వేస్తే ఆయిల్ లాగేస్తాయండి మిరపకాయలు. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు 3 మిరపకాయలను తీసుకుని దీంట్లో వేసి వేయించుతున్నాను. ఇప్పుడు గట్టితో తిప్పుకోవాలి వీటిని. ఈవెన్గా అన్ని వైపులా వేగేలాగా తిప్పుకోవాలండి. ఇదిగోండి, చూసారు కదండి, మొత్తం మిరపకాయలన్నీ ఒకే కలర్లో వచ్చినాయి. కలర్ కూడా బాగా వచ్చాయి కదండి. మరీ ఎక్కువగా మాడనివ్వకూడదు, మిరపకాయలు మాడితే తిన్నప్పుడు చేదు వస్తాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇదిగోండి, చూసారు కదండి ఎలా వేయించానో. ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూపిస్తాను మీకు. చూసారు కదండి, బాగా ఎండడం గురించి ఇంత క్రిస్పీగా వచ్చాయి. ఇవి చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. ఇంతేనండి, చూసారు కదా challa mirapakayalu ఏ విధంగా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా చూపించాను. ఒక 1 వీక్లో రెడీ అయిపోతాయండి. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏం లేదు, తక్కువ ప్రాసెస్లోనే చాలా ఈజీగా కొత్తగా పెట్టేవారైనా ఎవరైనా చాలా ఈజీగా పెట్టొచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి ఇవి. వీటిని పెరుగన్నంలోకి, పప్పులోకి, పచ్చి పులుసు అట్లా దేంట్లో నంచుకున్న చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి.